చెట్టు ముందా విత్తు ముందా అని మనం చూసినట్లయితే మరి మన యొక్క కన్ఫ్యూజన్ పోయింది కదండి. ఎందుకు అనంటే వాక్కు అయిన దేవుడు తానే వీర్యుడై ఎట్లా శుక్ల యజుర్వేద సంహిత 32 అధ్యాయము 1 308వ పేజీ ప్రకారము ఈ వీరుడైన ఆయన వాక్కులోనే వీరత్వం ఉందండి. ఆయనలోనే వీర్యత్వం, ఆ వాక్కులోనే అన్ని సృజించబడినాయి. కలుగును గాక అనగానే అన్ని సృజించాయి. నోటి ద్వారా ఆయన ఊదగా ఆ నరుడు జీవాత్మ ఆయనాడు. ఆ విధంగా జరిగిన తర్వాత ఆదికాండము 2:4లో వాటి వాటి ఉత్పత్తి క్రమాన్ని దేవుడు పెట్టి భూలోకాన్ని నింపించినాడు. ఆది కాండము 1:28 దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి అన్నాడు. అదే విధంగా ఆయన కూడా మరి భూలోకాన్ని రక్షించటానికి ఏంటి అంటే వాక్కు అయి ఉండి యోహాను మొదటి అధ్యాయము 14లో ఆయన వాక్కు శరీరధారి అయి మన మధ్యలోనికి వచ్చింది.